కురుస్తున్న వర్షాలు కారణంగా ఐదో వార్డు కొండవాలు ప్రాంతాల్లో రోజు కొండ చర్యలు విరిగిపడి నివాస గృహాలపై పడుతుండడం వలన ప్రజలు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఈ విషయమై నిన్న శారదానగర్, అయ్యప్ప నగర్ కాలనీ పరిధిలో కొండ చర్యలు విరిగి పడడంతో అక్కడ ప్రజలు భయం గుప్పెట్లో నివసిస్తున్నామని, వెంటనే మా సమస్య పరిష్కరించాలని స్థానిక కార్పొరేటర్ మెల్లి హేమలత దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే స్పందించిన కార్పొరేటర్ హేమలత ఈ రోజు జూన్ 2 జోనల్ కమిషనర్ కనక మహాలక్ష్మి, డిఈ మణికుమార్ ను మరియు సంబంధిత అధికారులను ఘటనా స్థలముకు తీసుకువెళ్లి కొండవాలు ప్రాంతాల్లో తక్షణమే రక్షణ గోడలు నిర్మించకపోతే ప్రజలు ప్రమాదం బారిన పడే అవకాశం ఉందని, కావున ప్రజలు ప్రాణహాని దృష్ట్యా త్వరితగతిన రక్షణ గోడలు నిర్మించే విధంగా చర్యలు చేపట్టాలని జోనల్ కమిషనర్ కనక మహాలక్ష్మికి వివరించారు. ఈ విషయంపై వెంటనే స్పందించిన జోనల్ కమిషనర్ కనక మహాలక్ష్మి ఇంజనీరింగ్ డిఈ మణికుమార్ ను వెంటనే అంచనాలను రూపొందించి నివేదిక తయారు చేసి వెంటనే సమస్య పరిష్కారం అయ్యేలా చర్యలు చేపట్టాలని తెలియజేశారు. కార్యక్రమంలో కాలనీ పెద్దలు నల్లాన ఆనందరావు, దేవరి శివ, రవణమ్మ, స్థానికులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.